Nandi Statue కలియుగాంతానికి చిహ్నం ఇక్కడ నందీశ్వరుడు. ఏట పెరుగుతున్న నంది రంక వేసిన రోజు యుగాంతమట. భారతదేశం కర్మ సిద్ధాంతాన్ని నమ్మే భూమి. మనిషిలో అధర్మం పెరిగినప్పుడు న్యాయం నశించి అన్యాయానికే రోజులు వస్తే దేవుడు ఈ భూమిపై అవతరిస్తాడని, అప్పుడు ఈ కలియుగం అంతమైపోతుందని ప్రబలమైన నమ్మకం. కలియుగాంతం అయ్యే రోజులు దగ్గరకు వస్తాయి అని తెలిపేందుకు సాక్ష్యంగా మన దేశంలో అనేక దేవాలయాలున్నాయి. అందులో ఒకటి శివుని వాహనమైన నందీశ్వరుడు క్రమంగా పెరగటం. ఈ నందికి ప్రాణం వచ్చి రంక వేసిన రోజున కలియుగాంతం అవుతుందని కాలజ్ఞానంలో కూడా ఉంది. ఈ రోజు ఈ నందీశ్వరాలయం ఎక్కడ ఉంది తెలుసుకుందాం. భారతదేశంలోని చాలా పురాతన ఆలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ఆలయాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఈ ఆలయాలన్నీ వాటి రహస్యాలు, అద్భుతాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అలాంటి మర్మమైన ఆలయం భారతదేశంలో ఒకటి ఉంది. ఆ ఆలయంలో ఉన్న నంది విగ్రహం పరిమాణం నిరంతరం పెరుగుతోంది. ఈ విగ్రహం పరిమాణం పెరుగుతుండటంతోని రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవరు కనుగొలేకపోయారు. నంది విగ్రహం పరిమాణం పెరుగుతుండటం గురించి బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో పేర్కొన్నారు. మరోవైపు ప్రజలలో కూడా అనేక నమ్మకాలు ప్రబలంగా ఉన్నాయి. ఈ ఆలయ ఖ్యాతి తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశ విదేశాల్లో కూడా వ్యాపించింది. కలియుగాంతంలో ఈ నంది విగ్రహానికి జీవం వస్తుందని నమ్ముతారు. ఈ ఆలయంలో శివుడు అర్ధనారీశ్వరుడుగా పూజలను అందుకుంటున్నారు. ఈ ఆలయం ఎక్కడుందంటే ఈ శివాలయం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో ఉంది. ఈ ఆలయం పేరు శ్రీ యాగంటి ఉమామహేశ్వర ఆలయం. ఈ ఆలయం వైష్ణవ సాంప్రదాయాల ప్రకారం నిర్మించబడింది. దీనిని పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలోని నంది విగ్రహం అన్ని శివాలయాలలో ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతిష్ఠించిన నంది విగ్రహం చాలా ప్రత్యేకమైనది, అద్భుతమైనది. ఇక్కడ ఉన్న నంది విగ్రహం పెరుగుతుందని నమ్ముతారు. ప్రజలు మాత్రమే కాదు, శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఉన్న విగ్రహం పరిమాణం ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని చెప్తున్నారు. ఇలా నంది పెరుగుతూ ఉండటంతో ఆలయంలోని స్తంభాలను ఒక్కొక్కటిగా తొలగించాల్సి వస్తుందట. దీనితో పాటు కలియుగం ఎప్పుడైతే అంతమయ్యే రోజు వస్తుందో ఆ రోజు ఈ భారీ నంది విగ్రహ రూపానికి జీవం వస్తుందని, ఆ రోజు మహాప్రళయం వస్తుందని, ఆ తర్వాత కలియుగం ముగిస్తుందని చెప్తున్నారు. కాకులు తిరగని యాగంటి క్షేత్రం. ఈ ఆలయంలో శనీశ్వరుడిపై ఎటువంటి ప్రభావం ఉండదు. ఈ ఆలయం దగ్గర మాత్రమే కాదు, చుట్టుపక్కల కూడా ఎప్పుడూ కాకులు ఎక్కడా కనిపించవు. ఇది అగస్త్య మహర్షి శాపం వల్ల జరిగిందని చెబుతారు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ధ్యానం చేస్తున్నప్పుడు కాకులు ఆయనని ఇబ్బంది పెట్టాయి. కోపంతో ఆ మహర్షి కాకులు ఎప్పుడు ఇక్కడికి రాకూడదు అంటూ శపించాడట. అందుకనే ఈ క్షేత్రంలో కాకులు కనిపించవు.